Nellore జిల్లా collector Himanshu Shukla Kandukur sub collector కార్యాలయంలో సబ్ కలెక్టర్ హిమవంశీతో కలిసి కరేడు వద్ద నిర్మితమవుతున్న ఇండోసోల్ పరిశ్రమకు సంబంధించి భూములు ఇచ్చిన రైతులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. వాల్మీకి జయంతి సందర్భంగా సబ్ కలెక్టర్ కార్యాలయంలో వాల్మీకి చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఉప్పరపాలెం, రామకృష్ణాపురం, ఉలవపాడు, చేవూరు, రావూరు, కరేడు పలువురు రైతులతో చర్చించి అవసరమైన చర్యలు తీసుకుంటామని చెప్పారు. అవసరమైతే పై అధికారుల దృష్టికి తీసుకుని వెళ్లి అందరికీ న్యాయం జరిగేలా చూస్తామని కలెక్టర్ హామీ ఇచ్చారు. జిల్లా స్థాయి నెగోసియేషన్ కమిటీ ద్వారా భూములు ఇచ్చిన రైతులకు ఎంత మేర నగదు చెల్లించవలసిందో చర్చించి తగు చర్యలు తీసుకుంటామన్నారు.
ఏదైనా డౌట్ వస్తే చాలు, వెబ్ బ్రౌజర్ ఓపెన్ చేసి సొల్యూషన్.
మాకేం రాలేదమ్మా, మాకేం రాలేదు. రిటైర్డ్ ఎంఆర్ వెంకటేశ్వర ఎవరు?
ఇప్పుడు ఉలవపాడు ఎంఆర్ఓ ఈయన్నే అమ్మ.
చూడండి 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 పక్కోళ్ళు విసారించుకోండి, మాకు పని చేయని చెప్తున్నాం సార్ మేము.
తప్పకుండా పంపిస్తాం, తప్పకుండా.
వీళ్ళు ఒకరి మీద ఒకరు చెప్పుకుంటున్నారు.
ఇప్పుడు ఐదు రోజుల ముందు మాకు వచ్చింది. ఈరోజు మీరు నా దృష్టికి తీసుకొచ్చారు. ఇంకొక వారంలోపు మనం గెజెట్ ఇస్తాము, అందులో మీకు వస్తుంది, సరేనా?
సరే సార్, మన మేడం గారు ఉన్నప్పుడు ఇచ్చాను సార్ నేను.
ఒకసారి ఈరోజు వెరిఫై చేస్తారు. ఇదంతా నీట్గా ఉంది అని అంటే ఈ నెక్స్ట్ వారం గెజెట్లో వచ్చేది మీ పేరు వస్తుంది తప్పకుండా.
రమ్మను సార్, నేను చేలో ఉంటాను, రమ్మను. సరే చెప్పాను.
ఒకసారి నోట్ డౌన్ చేసుకోండి. నేను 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 చెప్తాను ఒకసారి, నాకు వాట్సాప్లో పెట్టారు. ఓకే, నేను చెప్తాను.
ఓకే. హ్మ్. చెప్పండి.
ఉప్పరపాలెం కరేడు దగ్గర ఉప్పరపాలెం సార్.
హ్మ్. చెప్పండి.
మా భూములకి సార్ సోలార్ కొంచెం త్వరగా చేస్తే కొంచెం అమౌంట్
హ్మ్. హ్మ్. చేస్తున్నాం. ఈరోజు ఉంది కదా! మేము ఆల్రెడీ డబ్బు ట్రాన్స్‌ఫర్ చేసేసాము. మీది అంటే జీపీ అయిందా?
గ్రామంలో
వీళ్ళవి కొన్ని ల్యాండ్స్ ఉన్నాయి సార్, అంటే అందులో అగ్రిమెంట్ అవి ఉన్నాయి. సో అవి చూస్తున్నాను సార్.
హ్మ్.
అయితే అగ్రిమెంట్ కూడా రిజిస్టర్ అయింది.
చేస్తాం. ఈరోజు దానికోసం వచ్చాము. మీరు ఆల్రెడీ సార్‌కి చెప్పేసారు కదా మీ బాధ. సార్‌తో మాట్లాడి ఎలా ఎంత తొందరగా ఇవ్వాలి చూసుకుంటారు.
మా గ్రామంలో తీసుకుంటే సార్ చేస్తే.
చేస్తాం.
సార్, మన ఎంఆర్ఓ గారు ఆయన చేస్తారు కానీ
హ్మ్.
మీరు మీకు బాధ ఉంటే వాళ్ళందరితో మాట్లాడండి. ఇంటి దగ్గర two point four two point four అచ్చా, ఓకే. గతంలో రెండు ఇచ్చేవాళ్ళు. కూర్చో. Total two point four acre ఉంది. Majority fifteen zero seven one ఉంది.
అంటే total twelve point five lakhs, పన్నెండున్నర లక్షలు వస్తుంది. కానీ అలా కాకుండా మీరు ముందుకు వచ్చారు. ఇంకొకటి ఆ పన్నెండున్నర లక్షలు తక్కువ అని మేము కూడా భావించాము. మీరు కలెక్టర్ సార్ దగ్గర అర్జీలు పెట్టుకున్నారు. దానివల్ల సార్ కూడా దాన్ని పరిగణలోకి తీసుకొని పన్నెండున్నర కాదు ఇరవై లక్షలు ఇస్తాము, మీరు కన్సెంట్ ద్వారా వస్తే అని డిసైడ్ చేశారు. సో దాన్ని మీరు గుర్తించి చాలామంది ముందుకు వచ్చారు. అంటే ఇంకా కూడా వస్తూ ఉన్నారు. దగ్గర దగ్గర ఇంకొక పదిహేను రోజుల్లో మనకు ఎనిమిది వందల ఎకరాలకు పైగా పేమెంట్ అవుతుంది. సో మీరు ఇష్టపడి వస్తున్నారు, మీరు ముందుకు వచ్చి ఇస్తూ ఉన్నారు. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ముందుకు వచ్చిన వాళ్ళకు ల్యాండ్కి సంబంధించిన పేమెంట్, మళ్ళీ ఇప్పుడు చెట్లు ఏమన్నా ఉంటే దానికి సంబంధించిన పేమెంట్ కూడా, ఇప్పుడు బోర్లు ఉన్నాయి, బోర్లకు కూడా విలువ కట్టిస్తూ ఉన్నాము, ఫెన్సింగ్ కూడా, ఇప్పుడు ఏదన్నా ఆక్వా పాండ్స్ ఉంటే వాటికి కూడా అన్ని డిపార్ట్మెంట్స్తో కోఆర్డినేట్ చేసి ఫాస్ట్గా సర్వే జరిపించి ఇస్తూ ఉన్నాము. ఇంకోటంటే ముఖ్యమైన విషయం ఏంటంటే ఇప్పుడు మీ దగ్గరికే మన అధికార యంత్రాంగం, ఆఫీసర్స్ అందరూ వచ్చి చేసిస్తూ ఉన్నారు. సో అదర్వైజ్ అంటే ఇది అంత ఈజీ ప్రాసెస్ కాదు. ఇప్పుడు గవర్నమెంట్కి ఇటుపక్క ఉన్నా కూడా మాకు తెలుసు, అంటే ఇప్పుడు ఒక తహసీల్దార్ ఆఫీస్కి వెళ్ళి సర్వే జరిపించాలి అని అంటే అంత ఈజీగా అవ్వట్లేదు. సో దాన్నే మేము సులభతరం చేస్తున్నాం. మీరు అందరూ ముందుకు వచ్చారు కాబట్టి మీకు టైం టు టైం అన్నీ చేసి అన్ని డిపార్ట్మెంట్స్తో కోఆర్డినేట్ చేసి మీకు అన్ని వసతులు కలిగే మీకంతా వాల్యుయేషన్ జరిగేట్టు టైం టు టైం మీకు పేమెంట్స్ చేస్తూ ఉన్నాం. మీరు డిఎల్ఎన్సి మీటింగ్ ఈరోజు సంతకం చేస్తే దానికి ఒక నెక్స్ట్ నాలుగైదు రోజుల్లో పేమెంట్ అయిపోతుంది. నాలుగైదు రోజులు కూడా అంతలో అంతకన్నా ముందే అయిపోతుంది చాలామందికి. సో అది మేము ఎన్షూర్ చేస్తూ ఉన్నాము. ఇంకో చిన్న విషయం ఏంటి అంటే మీరు ఇప్పుడు ముందుకు వచ్చారు, మీరు ఇప్పుడు ముందుకు వచ్చారు, మీకు డబ్బులు పడుతూ ఉన్నాయి. సో ఇదే మీరు ముందుకు రాకుండా అంటే ఒక సంవత్సరం తర్వాత ముందుకు వస్తే ఇప్పుడు ఈ మీరు మీకు వచ్చే ఇంట్రెస్ట్ అవన్నీ అమౌంట్ తగ్గిపోతుంది. సో మీరు ఇప్పుడు ముందుకు వచ్చి డబ్బులు తీసుకుంటే మీకు ముందే డబ్బులు పడిపోతాయి. సో మీరు ఇంకా వేరే వాళ్ళని కూడా ఎంకరేజ్ చేస్తే వాళ్ళు కూడా ముందుకు వస్తారు. సో ఇంకో విషయం, మన ఉప్పరపాలెం వాళ్ళు కూడా వచ్చారు. సో అదే ఆర్ఎన్ఆర్ కాలనీ గురించి కూడా మేము మాట్లాడుతూ ఉన్నాము, వేరే రైతులతో నెగోషియేషన్లో ఉన్నాము. ఆదివారం రోజు కూడా నేను తహసీల్దార్ ఆఫీస్కి వెళ్ళి వాళ్ళతో మాట్లాడి ఆ ల్యాండ్ ఇప్పించడానికి ట్రై చేస్తూ ఉన్నాము. సో ఇది కాకుండా అంటే మీలో ఎవరికైనా భూమికి వాల్యుయేషన్ పడ్డ తర్వాత కూడా, అంటే ఇప్పుడు మాకు చెట్లకు వాల్యుయేషన్ పడలేదు, చెట్ల విలువ రాలేదు, బోరు విలువ రాలేదు అనే ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా మీరు ఇమీడియట్గా మా దృష్టికి తీసుకొస్తే ఆ డిపార్ట్మెంట్స్కి, కన్సర్న్ డిపార్ట్మెంట్స్కి మేము లెటర్ పెట్టి సో అండ్ సో అంటే ఈ ఫలానా సర్వే నెంబర్ వాళ్ళకి చెట్ల విలువ పడలేదు, ఫలానా సర్వే నెంబర్ వాళ్ళకి బోరు విలువ పడలేదు అని పంపించి వెంటనే సప్లిమెంటరీ అవార్డ్స్ కూడా గ్రాంట్ చేస్తూ ఉన్నాం. సో అది ఇబ్బంది ఏం లేదు దాంట్లో. మీకు ఎటువంటి ఇబ్బందులు ఉన్నా మా దృష్టికి తీసుకొస్తే, ఇవే కాదు ఎటువంటిది ఉన్నా మీరు మా దృష్టికి తీసుకొస్తే దాన్ని త్వరగా పరిష్కరించడానికి ట్రై చేస్తాము.
వివాహ వేడుక జరుపుకోవాలా? సమావేశాలు, సభలు నిర్వహించుకోవాలా? మరి ఏ శుభకార్యానికైనా కావలి పట్టణంలో మీ ముందుకు వచ్చింది ఎస్ఎంకే కన్వెన్షన్. పచ్చని పొలాల మధ్య నేషనల్ హైవేకి ఆనుకుని నయారా పెట్రోల్ బంకు ఎదురుగా ఐదు ఎకరాల సువిశాల ప్రదేశంలో అధునాతన సౌకర్యాలతో ఎస్ఎంకే కన్వెన్షన్ నిర్మాణం. వెయ్యి సీట్ల కళ్యాణ మండపం, అందమైన వేదిక, central A C, three sixty K V generator సదుపాయం, వెయ్యి మందికి విశాలమైన భోజనశాల, సువిశాలమైన పార్కింగ్ కలదు. పక్కనే ఐదు వందల మంది సీటింగ్, అక్కడే భోజనశాల, వన్ సిక్స్టీ కేవీ జనరేటర్ సదుపాయంతో మరో మినీ ఏసీ కళ్యాణ మండపం, పక్కనే ఆహ్లాదకరమైన ఉద్యానవనం. వచ్చే అతిథులు ఎక్కడో వెతుక్కునే అవకాశం లేకుండా పద్దెనిమిది డీలక్స్ రూమ్స్ తో లాడ్జీ, సేద తీరేందుకు స్విమ్మింగ్ పూల్, అవుట్డోర్ మండపం కలదు. ఇంకెందుకు ఆలస్యం? మీ వేడుకకు వేదిక మీ S M K convention. Proprietor Janakarla Rajasekhar Yadav, Kavali. Cell nine one eight two eight six five zero seven three, nine eight double six one six zero one double nine.